Hi friends, welcome to my YouTube channel. Friends, మనం ప్రజెంట్ వైస్సార్ స్మృతి వనం దగ్గర ఉన్నాం. దీన్నే వైఎస్ఆర్ పార్క్ కూడా అని పిలుస్తారు చాలామంది. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. టికెట్ కౌంటర్ చూడొచ్చు మీరు, ఎంట్రన్స్లోనే ఉంది. పెద్దవాళ్ళకి 20 రూపాయలు, చిన్నపిల్లలకి 10 రూపాయలు. ఫ్రెండ్స్, అట్నే లెఫ్ట్ సైడ్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. అదే. ఆ తర్వాత ఫ్రెండ్స్, ఎంట్రన్స్లోనే మనకు క్యాంటీన్ కూడా అవైలబుల్లో ఉంది. ఇది క్యాంటీన్, లోపల చూడొచ్చు మీరు. ఫుడ్ బాగానే ఉంది. Biryani, fast food, tiffins, cool drinks అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు ఫ్రెండ్స్, మనం లోపలికి పోద్దాం రండి. ఫ్రెండ్స్, మనకు ఎంట్రన్స్లోనే, పార్క్ ఎంట్రన్స్లోనే ప్లే గ్రౌండ్ ఉంది. ఇది పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేయడానికి, ఎవరైనా ఈవినింగ్ పూట మార్నింగ్ వస్తే. మనకు లెఫ్ట్ సైడ్ ప్లే గ్రౌండ్ ఉంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు, చిన్న పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా రకాల ఉయ్యాలలు ఉన్నాయి లోపల, చూడొచ్చు. అమ్మాయి బాగా ఎంజాయ్ చేస్తుంది ఫ్రెండ్స్. చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఎంజాయ్ చేయడానికి ఏజ్ లిమిట్ ఉండదని వీళ్ళు ప్రూవ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడొచ్చు. ఫ్రెండ్స్, పార్కులో ఆడుకునే ప్లేస్ చూశారు కదా మీరు, సూపర్ ఉన్నాయి. చాలా రకాల ఉయ్యాలలు ఉన్నాయి ఆడుకోవడానికి. ఫ్రెండ్స్, మనకు కొత్తగా పార్కులో పానీపూరి బండి కూడా పెట్టారు. పానీపూరి ప్రియులు ఎవరైనా ఉంటే కనుక వచ్చి తిని బాగా పార్కు చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎంట్రన్స్లో ఉన్న పర్యావరణ విజ్ఞాన కేంద్రం కాడికి వెళ్దాం. ఓ ఫ్రెండ్స్, ఎందుకు క్లోజ్ చేశారు? ఇది ఏదో సమ్ ప్రాబ్లమ్ ఉందంట లోపల, రిపేర్ చేస్తున్నారని క్లోజ్ చేశారు. చూడొచ్చు మీరు ఎంట్రన్స్ ఇది సూపర్ ఉన్నాయి కదా. రెండు పులులు ఉన్నాయి, చీతాలు చూస్తున్నాయి మనకెళ్ళేవి. ఇక ఇది మెయిన్ పార్క్ ఎంట్రన్స్. మన పార్క్లో ఎంటర్ అయిన తర్వాత డాక్టర్ వైఎస్ఆర్ స్టాచ్యూ ఉంది అక్కడ, విగ్రహం.
ఫ్రెండ్స్, అట్నే పక్కన చూడొచ్చు మీరు, బాగా గ్రీన్ గార్డెన్ ఉంది. ఫ్యామిలీస్తో పాటు వచ్చిన వాళ్ళు కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం మెయిన్ ఎంట్రన్స్లో పార్క్ యొక్క మెయిన్ మధ్యలో ఉన్న డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహం చూద్దాం రండి. ఇప్పుడు చూడొచ్చు, ముందర ఒక ఫ్యామిలీ కూడా వెళ్తున్నారు చూడనీకి. గార్డెనింగ్ చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, సూపర్ ఉంది అసలు లొకేషన్. ఒకసారి చూడాలి అందరూ కంపల్సరీ. ఫ్యామిలీతో వస్తే కనుక బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ పచ్చగా ఉంది గార్డెనింగ్, బాగా కూర్చొని చెట్లు ఉన్నాయి చల్లటివి, చల్లగా బాగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పార్కు అందం అంటే వైఎస్ఆర్ విగ్రహమే. చూడొచ్చు మీరు, సూపర్ కనిపిస్తుంది కదా. దాదాపు 25 అడుగుల హైట్ ఉంది ఫ్రెండ్స్. అది సూపర్ ఉంటుంది. చాలామంది పార్కు వచ్చిన వాళ్ళు ఇక్కడ దిగి నిలబడి ఫోటోలు దిగుతుంటారు. ఫ్రెండ్స్, వెడ్డింగ్ షూట్కి వస్తే కనుక వైఎస్ఆర్ పార్క్ సూపర్ ఉంటుంది అంటే సూపర్ ఉంటుంది. చాలా స్టిల్స్ దిగొచ్చు. గార్డెన్ సూపర్ ఉంది, లొకేషన్స్ కూడా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము చాలా ఫొటోస్ దిగాము, నేను మా ఫ్రెండ్, సూపర్ వచ్చినాయి. మీరు కూడా వచ్చినప్పుడు ఫోటోషూట్ పెట్టుకోవచ్చు ఇక్కడ. లొకేషన్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరే చూడండి.
ఫ్రెండ్స్, ఇది బటర్ఫ్లై గార్డెన్. ఈ గార్డెన్ ఈ బటర్ఫ్లై అని ఎందుకు పెట్టారంటే, వీళ్ళు చెట్లన్నీ కటింగ్ చేసి ఒక బటర్ఫ్లై షేప్లో చేశారంట. మీరు చూడొచ్చు ముందర, అది బటర్ఫ్లై సింబల్స్ అవి. సండే కాబట్టి చాలామంది స్కూల్ పిల్లలు కూడా వచ్చారు ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, మీకు ముందర కనపడుతుంది కదా, అది వ్యూ టవర్ ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళి మనం పైకి ఎక్కితే కనుక మొత్తం పార్క్ వ్యూ మొత్తం కనపడుతుంది అక్కడ నుంచి. మీరు ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి. నేను మీకు పైకి ఎక్కి చూపిస్తాను ఫ్రెండ్స్. వ్యూ టవర్ కింద కూడా ఒక క్యాంటీన్, చిన్న క్యాంటీన్ పెట్టారు వాళ్ళు. అక్కడ ఐస్ క్రీమ్స్, ఫ్రూట్ జ్యూస్ అవి మీకు దొరుకుతాయి. Let's friends, పైకి వెళ్ళి మనం అప్స్టైర్ ఇది పైకి ఎక్కినాక వ్యూ టవర్ ఎలా ఉంటుందో చూద్దాం. Let's go. Finally friends, మనం పైకి వచ్చేసాం. చూడొచ్చు మీరు, పైనుంచి వైస్సార్ స్మృతివనం పార్క్ ఎంత క్లియర్గా కనపడుతుందో. లెఫ్ట్ సైడ్ మీకు చెప్పాను కదా బటర్ఫ్లై గార్డెన్ అని, అదే బటర్ఫ్లై గార్డెన్. ఇప్పుడు చెట్లు వచ్చేసినాయి కాబట్టి మనకు వ్యూలో కనిపించడం లేదు. ఇంతకు ముందు మనం పైకి ఎక్కితే కనుక బటర్ఫ్లై గార్డెన్ క్లియర్గా మనకు కనపడేది. ఇప్పుడు కొంచెం చెట్లు పెద్దయినాయి కాబట్టి క్లియర్గా కనిపించడం లేదు. ఫ్రెండ్స్, ఇది బ్యాక్ సైడ్ వ్యూ టవరు. పెద్ద అడవి ఉంది, చూడొచ్చు మీరు, అన్ని చెట్లు ఉన్నాయి. ఈ ఒక్క పార్క్ దాటగానే మళ్ళీ అడవి లేదు ఫ్రెండ్స్. ఈ వైస్సార్ స్మృతివనం ఎండ్ పాయింట్ ఇది. ఆ తర్వాత అడవి ఏం లేదు, నార్మల్గా అన్ని పొలాలు ఉన్నాయి, చూడొచ్చు మీరు ఫ్రెండ్స్. ఇది వ్యూ పైనుంచి. ఇక్కడ కూడా ఎక్కి చాలామంది చూస్తుంటారు. ఇప్పుడు మనం వైఎస్ఆర్ విగ్రహాన్ని జూమ్ చేసి చూద్దాం ఫ్రెండ్స్, ఎలా కనపడుతుందో చూడొచ్చు మీరు. వైఎస్ఆర్ విగ్రహం స్టాచ్యూ మనకి క్లియర్ కనపడుతుంది. ఓకే.